Friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో murukulu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక ప్లేట్ పెట్టుకొని జల్లెడ పెట్టుకోవాలి. 2 కప్పుల వరకు బియ్యం పిండి వేసుకొని జల్లించుకోండి. ఇలా రవ్వలు వచ్చింది పడేయండి. తర్వాత హాఫ్ కప్పు వరకు శనగపిండి వేసుకొని జల్లించి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టి 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. జల్లించిన పిండిలో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం వాముని క్రష్ చేసుకొని వేసుకోవాలి. 2 టీ స్పూన్ల వరకు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేడి చేసి వేయండి, అప్పుడు క్రిస్పీగా వస్తుంది. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఈలోగా వాటర్ కూడా మరుగుతుంది. మరిగిన వాటర్ని తీసుకొచ్చి పిండిలో వేసేయాలి. నిదానంగా కలుపుకుంటూ ఇలా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టుకొని ఇప్పుడు murukulu ఎలా చేసుకోవాలో ఆ గొట్టంలోకి murukulu షేప్ పెట్టుకొని కొంచెం ఆయిల్ రాసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక ప్లేట్కి కూడా కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఈ janthikalu గొట్టంలోకి కొంచెం పిండిని స్ట్రైట్గా అని అందులో పెట్టేయాలి. పై క్యాప్ కూడా పెట్టేసి ఇప్పుడు టైట్ చేసుకోవాలి క్యాప్ని. ఇలా నేను చూపిస్తున్నలాగా ప్లేట్లో వేసుకోవాలి మీకు నచ్చిన షేప్ని.
ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అట్లకాడతో మాత్రం వేసుకోండి. అట్లకాడకి కూడా ఆయిల్ రాయండి, అప్పుడు అంటుకోకుండా వస్తుంది. సేమ్ ఇలాగే రిపీట్ చేయండి పిండిని కూడా. చూసారా ఎంత క్రిస్పీగా వస్తుందో చూపిస్తున్నాను చూడండి. అంతే, murukulu అయితే రెడీ అయిపోతుంది. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Please like, share and subscribe. అలాగే వీడియో కాల్లో కామెంట్ చేయండి. బాయ్.